చీకటి వెలుగుల కౌగిటిలో చిందే కుంకుమ వన్నెలు ఏకమైన హృదయాలలో. ఏమండి, ఈ పాట ఎక్కడ ఉన్నట్టుంది కదా. మన సూపర్ స్టార్ కృష్ణ గారు, వాణిశ్రీ ఇద్దరు నటించిందండి సినిమా. కానీ చాలా అద్భుతంగా ఉంటుందండి. అంటే చీకటిని వెలుగుని రెండింటిని మిళితం చేస్తూ ఆ రచయిత చాలా బాగా రాశారు. ఆ లిరిక్స్ చాలా అద్భుతంగా ఉంటాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు మేము విశాఖపట్నం కోస్టల్ బ్యాటరీ దగ్గర నుంచి ఇటు ఉడా పార్క్ దాకా వాకింగ్ స్టార్ట్ చేశాను. ఈ మార్గ మధ్యలో కాస్త కొన్ని కొన్ని విషయాలు సరదాగా మీతో ముచ్చటిస్తూ చూపిస్తూ ఉంటాను, చూడండి. ఇది వచ్చి సరిగ్గా గోకుల్ పార్కు. మీకు ఈ దృశ్యం చూస్తే అర్థమై ఉంటుంది. గోకుల్ పార్కులో చాలా బాగున్నాయి. ఒకప్పటికిప్పటికి చాలా చాలా మార్పులు చేర్పులు చేశారు. కానీ ఈ అద్భుతమైన దృశ్యం అంటే ఈ శుభోదయం వేళలో చాలా నిజంగా వర్ణనాతీతం అండి. మనం ఎన్నిసార్లు చూసినా అంటే చూడండి, ప్రతిరోజు మనం భోజనం చేస్తాం, పవళిస్తాం, ఇవన్నీ మామూలే. కానీ రోజు రోజు ప్రతిరోజు నిన్నటికన్నా ఈ రోజు బాగుండాలి, ఈ రోజు కన్నా రేపు ఇంకా బాగుండాలి. అది మానవ నైజం కదండి. హాస్పిటల్లో తప్పే ఉంది. ఈ నేపథ్యంలో అంటే సరిగ్గా December 31, 2024 ఆఖరి రోజు, ఈ సంవత్సరానికి ఆఖరి రోజు ఇది. మరి ఈ వీడ్కోలు రోజు ఎంత ఘనంగా వైభవంగా సాగుతుందని చూద్దాం. ప్రస్తుతానికి అయితే అలా కాస్త ముందుకు వెళ్తూ నాకు తారసపడ్డ విషయాలను మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. ఇదిగోండి, రాధాకృష్ణుని యొక్క టెంపుల్ అన్నమాట ఇది. అద్భుతంగా ఉంది కదా. అంటే దేవుడు చాలా గొప్పవాడండి. అంటే ప్రపంచంలో, ప్రపంచం కాదు మొత్తం విశ్వంలో, విశ్వం సృష్టి ఒక అద్భుతం. అందులో మానవ జన్మ మనకి దక్కడం మహాద్భుతం. ఆ అద్భుతాన్ని మనం ఎంతవరకు అంటే మనం మానవులుగా చూడండి, శ్రీకృష్ణ యొక్క స్టాచ్యూ చాలా బాగుంది కదా. అంటే మన యొక్క జీవితాన్ని ఎంత సఫలీకృతం చేసుకుంటున్నాము అనేది ఎవరికి వాళ్ళు ప్రశ్నించుకోదగ్గ విషయం. అంటే మనకంటూ అవకాశాలన్నీ ముందే ఉంటాయి, మన కళ్ళ ముందే ఉంటాయి. కానీ దాన్ని సక్రమంగా ఉపయోగించుకున్నవాడు ధన్యుడు, లేనివాడు ఇంక మనం చెప్పవసరం లేదు. ఇదిగోండి ఇదొకటి. ఈ నేపథ్యంలో చూడండి, 2024 జనవరి 1 నుంచి ఈరోజు 31 అన్నాను కదా, ఈ రోజు వరకు మనం ఎన్ని అంటే ఇంత ఘనకార్యం చేసామో, లేకపోతే మనం అనుకున్న టార్గెట్స్ రీచ్ అయ్యామా లేదా. అంటే చాలామంది కొన్ని కొన్ని టార్గెట్స్ పెట్టుకుంటూ ఉంటారు. ఒక మంచి రోజు అంటే మన తెలుగు వారు అయితే ఉగాదిని దృష్టిలో పెట్టుకుని చేస్తారు. చాలామంది ఇప్పుడు మరి జనవరి 1 అనగానే రేపటి నుంచి ఈ ఒక ప్రణాళిక వేసుకుంటానన్నమాట. ఏమైనా సరే ఈ సంవత్సరంలో ఇల్లు కట్టాలి, లేకపోతే ఇంకోటి ఏదో చేయాలి, ఇంకోటి ఏదో చేయాలని. అటువంటి ప్రణాళికలు ఆల్రెడీ జనవరి ఫస్ట్ 2024 అంటే ఈ సంవత్సరం మొదట్లో అనుకునే ఉంటారు. మరి ఈరోజు ఆఖరి రోజు వచ్చేసింది. ఎంతవరకు సఫలీకృతం అయ్యారో మీకే తెలియాలి. అంటే మనం ప్రయత్నం చేద్దామండి, అన్నీ సఫలీకృతం అవ్వాలని రూల్ ఏం లేదు కదా. టార్గెట్లు పెట్టుకుంటాం, అవి రీచ్ అవుతాం, కొంతమంది అవుతారు, అవ్వకపోతారు. భగవంతుని యొక్క ప్రయత్నం అంటే మన ప్రయత్నం పాటు దేవుని యొక్క ఆశీర్వాదం కూడా ఉండాలి. దేవుని ఆశీర్వాదం అంటే ఇక్కడ చిన్న ప్రేయర్ జరుగుతుంది, గమనించండి. అంటే క్రిస్టియన్స్ ఇక్కడ సమావేశం అయ్యారు బీచ్ రోడ్లో. వాళ్ళందరూ కలిసి దేవుని ప్రార్థిస్తున్నారు. అంటే సాధారణంగా క్రిస్టియన్స్ అంటే చర్చిల్లో చేస్తారు ప్రేయర్స్ అనేవి. మరి నాకు అర్థం కాలేదు యాక్చువల్, నాకు దాని గురించి నాకు అవగాహన లేక నేను చెప్తున్నాను. ఇక్కడ సముద్రపు ఒడ్డున సమావేశం అయ్యారు. ఇక్కడ అందరూ బైబిల్ ఉన్న చేతుల్లో ఏదో ఆయన వాక్యం చెప్తున్నారు. అండ్ ఇప్పుడు దాకా పాటలు పాడారనమాట. చుట్టూరు రౌండ్లో తిరిగి ఒక చిన్న కోలాటంలాగా ఒక్కొక్కటి ఒక్కొక్క సాంప్రదాయం అండి. యాక్చువల్ నాకు తెలియదు దానికోసం. ఇప్పుడు అయితే ప్రజెంట్ అయితే ప్రేయర్ చేస్తున్నారు. ఇక్కడ అందరూ గ్యాదర్ అయ్యారు. అలాగే దేవుని యొక్క అంటే మన యొక్క ప్రయత్నం ఉంటే తర్వాత దేవుని ఆశీస్సులు అన్ని రకాలుగా ఉంటాయండి. దేవుని ఆశీస్సులు ఉండబట్టే కదా మనం ఈ భూమి మీద మానవ జన్మ ఎత్తికాము, అంతే కదండి, కాదంటారా? అదేమి కాకుండా మన ప్రయత్నం చేయకుండా దేవుని యొక్క లేదా దేవుని యొక్క కృపా కటాక్షం మనకు కావాలంటే ఎక్కడి నుంచి వస్తాయండి? అంతే కదా. ఇప్పుడు నేను సముద్ర తీరంలో ఉన్నానండి. ఒకసారి గమనించండి, ఈ అలల యొక్క ఉధృతి అంటే సముద్ర గర్భం నుంచి అలా అలా ఎప్పటికైనా ఆ తీరాన్ని చేరుకోవాలనే తృష్ణతోటి అలా వస్తూ ఉంటాయి. కొన్ని చేరుతున్నాయి. ఇప్పుడు చూడండి, అలల ప్రతి అల ఒడ్డుకు చేరదు, కానీ మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. ఆ రకంగా మనం ఫలితం సాధించినా సాధించకపోయినా మన ప్రయత్నం అంటూ చేస్తూనే ఉండాలి. Try to try and you will success అని చెప్పి మీలాంటి వాళ్ళు ఎవరో ఆంగ్లంలో చెప్పారు. అయినప్పటికీ అంటే ఎవడి సినిమాకి వాడు హీరో అనుకోండి, నేను చెప్పేటంత వాడిని కాను. అయినప్పటికీ ఏదో చిన్న సూచనప్రాయంగా నాకు తోచింది మీ ముందు ఉంచుతున్నాను. అంటే మీ టార్గెట్స్లో ఎటువంటి ఒకవేళ ఫెయిల్యూర్స్ వచ్చినా కుంగిపోకుండా, అంటే ముఖ్యంగా ఈరోజు ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు 31st కదండి, అదే అన్నాను కదా. అంటే జనవరి 1లో ఏ టార్గెట్లు పెట్టుకుంటాం, ఈరోజు 31st వచ్చింది ఏం అవ్వలేదు అని నిరుత్సాహపడకుండా మనకంటూ ఒక రోజు వస్తుంది కదా, ఆ రోజు కోసం వెయిట్ చేద్దాం, ప్రయత్నిస్తూనే ఉందాం. ఏమంటారు?
ఇప్పుడు మీరు గమనించారు కదా, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క వృత్తి బాధ్యతలు నిర్వర్తిస్తుంటారు. మనం అంటే మనకున్న అవకాశాన్ని బట్టి ఎడ్యుకేషన్ పరంగా ఒక్కొక్కరు ఒక్కొక్క కోర్సు ఎంచుకుంటారు, చదువుతారు, సర్టిఫికెట్లు తీసుకుంటారు. కానీ మనం జీవితంలో సెటిల్ అయ్యేటప్పటికి ఆ చదువుకిను మనం సెటిల్ అయిన దానికి సంబంధం ఉండదు. అయినప్పటికీ మనం నిరుత్సాహపడకుండా ఎంతోమంది ఏదో బీకామ్ బిఏ ఇంజనీరింగ్ చేస్తూ ఉంటాడు, డాక్టర్ చేస్తుంటాడు, డాక్టర్ చదువుతాడు, కానీ హోటల్ బిజినెస్ పెడతాడు, ఇంజనీరింగ్ చేస్తాడు, ఇంకోటి ఏదో చేస్తాడు. అంటే మనం చదివే చదువుకి చేసే వృత్తికి సంబంధం లేదండి. మనం లైఫ్లో సక్రమంగా లైఫ్ని సక్రమంగా లీడ్ చేస్తున్నామా లేదా, సక్సెస్ఫుల్గా జీవితంలో సెటిల్ అవుతున్నామా, నలుగురితో పాటు ఉంటూ మన యొక్క దైనందిన కార్యక్రమాలు నిర్వహిస్తూ వీలైతే మనల్ని నమ్ముకున్న లేదంటే మన నైబర్స్కి, మన ఫ్రెండ్స్కి, మన కొలీగ్స్కి వాళ్ళకి అందుబాటులో ఉంటూ మనం సక్సెస్ఫుల్గా జీవితాన్ని ఎంజాయ్ చేస్తున్నామా లేదా అనేది చూసుకోవాలి. చూసారు ఇక్కడ పామురేలు, ఎవరో మహానుభావుడు గింజలు వేసాడు. అంటే గింజలు అంటే ధాన్యం ఏదో తీసుకొచ్చేసాడు, బియ్యం ఏదో. అంటే ఆ చేసిన వానికి దానివల్ల ఉపయోగం లేదు, అదో సాటిస్ఫాక్షన్. అంటే తృప్తి అనేది కేవలం సంపాదించడంలోనే ఉండదండి. నేను అన్నాను కదా, సొంత లాభం మానుకొని పొరుగువాడికి, అంటే కొంత మానుకొని పొరుగువారికి తోడ్పడవే లేకపోతే సహాయపడవే, ఎవరో మీలాంటి కవులు చెప్పిందే. అలాగే మన అంటే తృప్తి అనేది ఎక్కడ వస్తుందంటే మనం మన జీవితాన్ని లీడ్ చేస్తూనే కాస్త పక్క వారికి కూడా హెల్ప్ఫుల్గా ఏదో మనకు తోచిన సాయం, అంటే అది డబ్బు రూపంలోనా సర్వీస్ రూపంలోనా ఇంకోటి ఇంకోటి అనేది కాదు, ఇస్తే చేస్తే ఆ ఆనందం చాలా వర్ణనాతీతం అండి. మనం ఎంజాయ్ చేసిన దానికన్నా స్వయంగా మన కుటుంబ సభ్యులకి, మన శరీరానికి మనం ఖర్చు పెట్టుకునే దానికన్నా పక్కవాడికి, తెలియని వ్యక్తులకి చిన్న సర్వీస్ లాంటిది చేస్తే అదొక ఆనందం. ఏమంటారు? శిల్పకళా తోరణం.
చూశారు కదా, మనం నివసించే గృహాల దగ్గర నుంచి మనం ఎంజాయ్ చేసే అంటే లగ్జరీ వరకు, అంటే ఎవరి స్థాయిని బట్టి అది ఆధారపడి ఉంటుంది. ఇక్కడ ఏదో చూడండి, మార్షల్ ఆర్ట్స్ ఏవో నేర్చుకుంటున్నారు ఇక్కడ బీచ్ రోడ్లో. అంటే ఒకటండి, మీరు గమనించండి, అంటే వీళ్ళు ఇక్కడ ఇంత ఎర్లీ మార్నింగ్ అంటే సుమారుగా 5:15 అవుతుంది టైము. ఈ టైంకి వచ్చి ఇక్కడ ఏదో కర్రసామో కత్తిసామో లేకపోతే ఇంకోటి ఏదో చేసుకుంటున్నారు, నేర్చుకుంటున్నారు. అందులో వాళ్ళు ఏదో మెడల్స్ కొట్టేద్దారనా లేకపోతే ఇంకోటి ఇంకోటి కాదు. అదే అంటున్నాను కదండి, లైఫ్ని ఎంజాయ్ చేయాలంటే డబ్బు ఒకటే పరమావధం కాదండి, దానికి మించి అంతకు మించి చాలా ఉంటుంది. డబ్బు కూడా ప్రధాన కారణం కావచ్చు. కాబట్టి ఉన్న దాంట్లో మనం హ్యాపీగా ఉందాం, మన చుట్టుపక్కల వాళ్ళని కూడా వీలంత వరకు హ్యాపీగా ఉంచే ప్రయత్నం చేద్దాం. నభూతో నా భవిష్యత్తు, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలనుకునే మనస్తత్వంతో అందరూ ఉంటారని కోరుకుంటూ ఈ అద్భుతమైన 2024 December 31 ending అందరికీ శుభప్రదం చేయాలని చేసింది. ఇంకా బాగా జరుగుతుంది, కాబోయే కాలం ఇంకా ఇంకా బాగుంటుంది, అది మాత్రం సత్యం. కాబోయే కాలం అంటే ఏం లేదండి, అమ్మవారి దయవల్ల 2025 వచ్చే సంవత్సరం చాలా అద్భుతంగా మనం అనుకున్న లక్ష్యాలను కంపల్సరీగా నెరవేర్చడానికి అమ్మవారి ఆశీస్సులు, భగవద్ ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ good bye to December 31, అదేనండి 2024. Welcome to 2025. ఓకేనా? Happy new year, happy new year, happy happy new year. Welcome to happy new year, good bye to 2024. ఇక సెలవా మరి, బాయ్ బాయ్. మీ మూర్తి, ఇన్సూరెన్స్ అడ్వైజర్, విశాఖపట్నం.
అసలు కనపడలేదు ఇది ఏంటి, ఇంకా ముందుకు వెళ్ళాలి.
ఏమండి, వాయిస్ లేకుండా అలా వీడియో వెళ్ళిపోతుందండి, ఫీల్ అవ్వకండి. అంటే ఏం లేదు, అక్కడి నుంచి చెప్పాను కదా, కోస్టల్ బ్యాటరీ దగ్గర నుంచి అలా వడాపార్క్ దాకా వాకింగ్ చేసుకుంటూ వెళ్తున్నానండి. రేపు 4th January 2025 navy వారి భారీ ఉత్సవం జరుగుతుంది. మీ అందరూ తెలిసిందే, నావీ మేళ, నావీ డే. ఆ సెలబ్రేషన్ చాలా చాలా బాగుంటాయి. దానికి సంబంధించిన ఏర్పాట్లలో భాగం అనమాట మీకు చూపిస్తున్న దృశ్యాలు. అంచేత ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో చెప్పాను, అందుకని మీకేం చెప్తలేదు ఇప్పుడు. కానీ చాలా బాగుంటుందండి. వీలైతే కనుక మర్చిపోకుండా రోజు రండి. అంటే డైలీ రిహార్సల్స్ కూడా అవుతాయి 1వ తేదీ నుంచి, అంటే ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి. ఈ అంటే ఫ్లైట్లు ఇప్పుడు చూడండి, సముద్రం ఉంది కదా, ఈ సముద్రంలో అంటే యుద్ధ రంగంలో వాడిన షిప్పులు ఏ రకంగా అక్కడ బాంబింగ్ చేస్తాయి అంటే యాక్చువల్లీ మనం వారు వచ్చినప్పుడు మన కళ్ళారా చూడలేము. అటువంటి అన్నీ ఇక్కడ డెమో చేస్తారనమాట. వీలైతే తప్పనిసరిగా రండి, చూడండి. ఎంతో ఖర్చు పెడుతుంటారు కదా. విశాఖపట్నం వస్తే మామూలు టైంలోనే ఒక అద్భుతం, ఇటువంటి స్పెషల్ ఈవెంట్లు జరిగినప్పుడు ఇంకా బాగుంటుంది. మర్చిపోకుండా రావడానికి ప్రయత్నం చేయండి. మీకు ఫోటోలు పెట్టాను కదండి, ఇదిగో ఎగ్జాంపుల్ ఇవే. ఇటువంటి దృశ్యాలన్నీ ఆ రోజు మీరు కళ్ళారా డైరెక్ట్గా లైవ్ చూడొచ్చు ఒకవేళ మీరు వస్తే. చూసారు కదా, అంటే హెలికాప్టర్ నుంచి కింద షిప్లోకి అనమాట అండి. దాంట్లోకి మెన్ దిగుతారు. అక్కడ నుంచి బాంబింగ్, అటాకింగ్ అన్నీ మీకు తెలియని సినిమాలు బాగా చూస్తున్నారు కదా, అటువంటి అన్నీ ఇప్పుడు డైరెక్ట్గా లైవ్ చూడొచ్చు మీరు కానీ వస్తే. వీలైతే బైనాక్యులర్స్ ఉంటే తెచ్చుకోండి, ఇంకా బాగుంటుంది. దానికోసమే బారికేడ్లు అన్నీ ఏర్పాటు చేశారు.
ఏమండి చూశారు కదా ఈ అద్భుతమైన దృశ్య కావ్యాన్ని. ఎంత అద్భుతం అండి. ఆధ్యాత్మికం అంటేనే ఒక అద్భుతం. మనం ఒళ్ళు పులకరిస్తుంది అనమాట. ఇంకా నాకైతే మాటలు రాలేదు. అసలు నేను పదే పది సార్లు చెప్తున్నానండి, మీరు ఎన్ని రకాలుగా సంతోషాన్ని ఆనందాన్ని పొందిన ఆ దైవ సన్నిధి అంటూ ఉంటుంది కదండి. అది మీరు ఒకసారి మీరు తనివితీరా అంటే ప్రతి ఒక్కళ్ళు పూజ చేస్తుంటారు, కాదంటలేదు, వారి వారి మతానుచారం ప్రకారంగా ఆచరిస్తుంటారు. కానీ ఇప్పుడు అంటే ఒక రకంగా చెప్పాలి, ఇప్పుడు చూసారు కదా, అది అమ్మవారి శ్రీరాముని అంటే ఒక రకంగా వెంకటేశ్వర స్వామి సీతారాముల యొక్క విగ్రహాలు అనమాట. అవి ఊరేగింపుగా తీసుకెళ్తున్నారు. ఒక ప్రక్కన హరిదాసులు, అంటే సంక్రాంతి అంటేనే హరిదాసులకి సంక్రాంతికి ముడిపడి ఉంది. అంటే ఇటువంటి వైభోగం అనేది ముఖ్యంగా పల్లెటూరి వాతావరణంలో కనపడడం సహజం. కానీ ఈ పట్టణ ప్రాంతాల్లో, విశాఖపట్నంలో అందులోనూ బీచ్ రోడ్లో కనబడేటప్పుడు ఒకంత నేను యాంగ్జైటీకి గురైన ఒక అంటే వర్ణ ఒక పులగింత అనమాట. ఆ వర్ణన నేను చెప్పలేకపోతున్నాను, మీకు అర్థమైంది. ఇక్కడ మీరు చూసారు కదా, అది రథమే, అది రథమే, ఇది రథమే. అంటే కాలానుగుణంగా రథచక్రాలు మారాయి. అంటే గతంలో మీకు చెప్పానండి, బీచ్ రోడ్లో అమరవీరుల యొక్క స్తూపాలు ఉంటాయని చెప్పి. ఇక్కడ తేడు చూడండి, ఆర్ఎస్ఆర్కే రంగారావు గారు, బొబ్బిలి రాజా గారు, అంటే ఉమ్మడి మద్రాసు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అంటే అలాగా చాలా ఉంటాయండి స్టాచ్యూలు. ఇటు నుంచి ఈ రోడ్డు వైపు, రోడ్డు పక్కన చూసుకుంటూ వెళ్తుంటే మీరు ఇక్కడ వైజాగ్ వచ్చినప్పుడు మాత్రం బీచ్ రోడ్లోకి వస్తే ఇవన్నీ కంపల్సరీగా మీ పిల్లలకి మీరు చూడండి. విజ్ఞానం, వినోదం రెండు కలగలిపి ఉంటాయన్నమాట.
అదండి, టోటల్గా వీడియో నిడివి ఇంకా ఇంకా పెరుగుతుంది. ప్రస్తుతానికైతే ఇంతటితో విరమిస్తున్నాను. ఇదిగోండి, ఆఖరిగా ఈ జాలాది వారి ఇక్కడ చిన్న జాలాది అంటే తెలుసు కదండి, రచయిత, సినీ గేయ రచయిత ప్లస్ సాహిత్యానికి ఒక రూపురేఖలు తీసుకుని వచ్చినటువంటి ఒక మహానుభావుడు. అదే మ్యాక్సిమం అందరూ తెలిసే ఉంటుంది. ఆయన పాట మీకు చెప్పాలంటే అదే, ఏ ఆట మేసి తోడినా ఏరు ఎండదు.
కేజీ 60 రూపాయలు.
నేను అలా వుడా పార్క్ దగ్గరికి వచ్చేసాను. ఇక సెలవు. పూర్తి వివరాలతో మరొక వీడియోలో కలుస్తాను. బాయ్ అండి.